బీసీ నాయకుడిగా మీకు ఎదగటానికి చాలా అవకాశం ఉంది, ప్లస్ మీకు ఏజ్ ఉంది, ఎదగటానికి అవకాశం ఉంది.
సభ్యులు తేకూడదు
దట్టు రాజకీయాలకి కీలకమైన కృష్ణా జిల్లాలో ఉన్నారు, సో అదొక అడ్వాంటేజ్ ఉంది. ఇన్నుండి మీరు అన్వనెసరీలే మీ నోటి అహంకారం, నోటికి సంబంధించిన అన్ని నా పదాన్ని వాడకూడదు, దానివల్ల మీరు నష్టపోతున్నారని
సార్. అటువంటిది ఏదన్నా ఉంటే రెక్టిఫై చేసుకుంటాను సార్. ఎందుకంటే మీ సమక్షంలో కోట్లాది మంది ప్రజలు చూస్తూ ఉంటారు. నా తప్పు ఏదన్నా ఉంటే, తప్పు చేయను అంటే పొరపాటుగా ఏదన్నా మాట్లాడుంటే, ఆ మాటలు ఏదన్నా వచ్చి ఉంటే నేను రెక్టిఫై చేసుకోవడానికి, ఇక ముందు అటువంటి మాటలు మాట్లాడటానికి మాట్లాడకూడదనే చెప్పేసి నేను చేసుకుంటా.
అప్రిషియేటెడ్.
ఒక 100% లే
కానీ అది కంటిన్యూ చేస్తే మీరు ఈరోజు చెప్పి మళ్ళీ రేపు వెళ్ళి మళ్ళీ మర్చిపోయారు, రేపు మళ్ళీ మీకు మీడియా కనిపించగానే నాలుగు మైకులు కనిపించగానే పూనకం వచ్చి మీరు మాట్లాడితే నేను చేయగలిగిందే లేదు.
కాదు రజనీ గారు, నా మీద బురద వేస్తే మాత్రం ఒప్పుకోను సార్, ప్లీజ్. ఎందుకంటే నేను ఇందాక చెప్పా, నాకు డబ్బులు లేకపోవచ్చు. చిన్నప్పటి నుంచి యువజన నేను నిక్కర్లు వేసుకున్న దగ్గర నుంచి నేను ఏది పురికోసం ఉంటుంది సార్.
నిజంగా చెప్పండి, మీ పార్టీ ఏమైనా ఇన్స్ట్రక్షన్ ఇస్తుందా తిట్టమని, లేకపోతే ఒక పేపర్ పంపించి ఇదిగో ఇట్లా వాళ్ళని వీళ్ళని అనండి అని ఏమైనా వస్తుంటాయా?
ఇది తప్పు అండి. అసలు పార్టీ చెప్తేనో లేకపోతే మా లీడర్ చెప్తేనో, లీడర్ చెప్తాడు సార్ అట్లా పలానా వాళ్ళని తిట్టండి, పలానా వాళ్ళని బూతులు తిట్టండి అని ఎప్పుడూ జరగలేదు సార్. అది పార్టీ నుంచి ఎప్పుడు ఇటువంటి చెప్తారు కదా సార్.
బయటికి వెళ్ళిపోయిన వాళ్ళు అదే చెప్తున్నారు. మరి ఏంటి పేపర్ పంపిస్తారు తిట్టమని చెప్పి, తిట్టకపోతే లీడర్ సాటిస్ఫై అవ్వడు, లీడర్ని సాటిస్ఫై చేయడం కోసం మేమంతా తిట్టాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్తుంటారు కదా.
ఇప్పుడు బయటికి వెళ్ళిన వాళ్ళు ఏదో ఒక బురద మా మీద వేయాలి కదా సార్. బయటికి వెళ్ళిన వాళ్ళు ఏదో ఒకటి చెప్పాలా?
మీరు ఇప్పుడు కమిట్ అవుతున్నారు, రేపు ఏమైనా ఫ్యూచర్లో బయటికి వెళ్ళిపోతే మళ్ళీ మీరు
అసలు ఆలోచనే ఉండదు కదా సార్. ఎందుకంటే మా లీడర్ వెంట మేము నడుస్తాం సార్. మళ్ళీ ఎందుకంటే కష్టాలు ఉంటాయి, కన్నీళ్ళు ఉంటాయి, బాధలు ఉంటాయి, ఇవన్నీ చూసి వచ్చిన వాడే కదండి.
రైట్. ఫైనల్గా మర్చిపోయాను.